Hello అండి, బోట్ నెక్ బ్లౌజు కటింగ్ చూపిస్తున్నాను. నడుము దగ్గర ఎనిమిది ఇంచులు మార్క్ చేశాను. డాట్కి ఒక వన్ ఇంచు, ఖర్చుకి రెండు ఇంచులు, మొత్తం మూడు ఇంచులు ఎక్స్ట్రా చేశాను. షోల్డర్ దగ్గర ఏడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. చంక రౌండ్ ఏడు ఇంచులకు మార్క్ చేశాను. ఇది బోట్ నెక్ కాబట్టి ఎనిమిది ఇంచులు కింద నడుము దగ్గర నుంచి చంక దగ్గర నుంచి నడానికి మార్క్ చేశాను. అలాగే అడ్డంగా ఒక మార్క్ పెట్టుకొని నెక్ దగ్గర నెక్ షేప్ డ్రా చేసుకొని నడుము లెంత్ చూసుకొని డిజైన్ డ్రా చేస్తున్నాను. చంక రౌండ్ మార్క్ చేసి చంక రౌండ్ మెజర్మెంట్కి సరిపోతుందో లేదో కొలుసుకున్నాను. ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ నుంచి కటింగ్ చేసుకుంటూ వచ్చి చంక రౌండ్ మనకి మన మెజర్మెంట్కి సరిపోకపోతే ఒక్క హాఫ్ ఇంచ్ ఇంకా కిందకి చేసుకోవచ్చండి. బోట్ నెక్ బ్లౌజ్ పర్వాలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన వేసి ఫ్రంట్ కట్ చేస్తున్నాను. మూడున్నర దగ్గర మార్క్ పెట్టుకున్నాను. చంక దగ్గర ఆరున్నరకు మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి ఒక మార్క్ గీసుకొని షోల్డర్ స్ట్రైట్గా సెవెన్ వచ్చేటట్టు మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ మెజర్మెంట్ ప్రకారం ఒక మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ పక్కన పెట్టి కింద నడుము దగ్గర నుంచి షేపు మనం చంక దగ్గర మార్క్ పెట్టిన దగ్గరికి డ్రా చేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ పార్ట్ తీయాలండి. సైడ్ పార్ట్కి మళ్ళీ బ్యాక్ పార్ట్ వేసి చంక దగ్గర నుంచి అలా మార్క్ చేసుకొని అలా మార్కింగ్ పెట్టుకొని ఆ చంక రౌండ్కి షేప్ కలిసేటట్టు మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎవరికైనా అర్థం కాకపోతే అడగండి, నేను మళ్ళీ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అక్కడతో ఫ్రంట్ బ్యాక్ కొలత చూసుకుంటున్నానండి. ముప్పై ఆరు ఇంచులు కదా, నాకు మెజర్మెంట్ కొలత సరిపోయింది. రెండు ఇంచుల ఖర్చులకు వచ్చింది. అలా చూసుకొని ఇప్పుడు చంక ఫ్రంట్ కొంచెం చంక రౌండ్ తీయాలి కదండి, అలా పెట్టుకొని చంక రౌండ్ తీసుకున్నాను. హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. బ్యాక్ నెక్ మార్క్ చేసుకొని డిజైన్ షోల్డర్ దగ్గర లెంత్ ప్రకారం మార్క్ చేసి back neck drop neck drop neck design mark చేసి కట్ చేశాను. చిన్న డ్రాప్ అండి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్నాను. హ్యాండ్స్ లెంత్ ప్రకారం టెన్ ఇంచెస్, చంక దగ్గర ఆరున్నర ఇంచులు పెట్టి అక్కడి నుంచి చెయ్యి లూజు మార్క్ చేసుకొని ఖర్చులకు చూసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. అంతేనండి కటింగ్. Thank you.